నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజలకి మరింత సంక్షేమం అందించే విధంగా, సంక్షేమంతో పాటు పారదర్శకత, టెక్నాలజీని ఉపయోగించుకుని మారుమూల ప్రాంతాల్లో కూడా ప్రభుత్వ యంత్రాంగం పరిపాలన అంతిమంగా ప్రతి కుటుంబానికి మేము చేసే కార్యక్రమం అందే విధంగా మా వంతు మేము అడుగులు వేసుకుంటూ సుపరిపాలనలో భాగంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చాం. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో చెప్పింది ఏంటంటే, కామన్ మ్యాన్ని, సామాన్యుని మనం ఆదుకునే విధంగా ప్రభుత్వం నుంచి ఏ పథకం చేసినా, ఏ కార్యక్రమం చేసినా అందులో నిజాయితీ ఉండాలి. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి స్మార్ట్ రైస్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ ప్రారంభించబోతున్నాం. దాదాపు కోటి నలభై ఐదు లక్షల రైస్ కార్డ్స్ ఉచితంగా ఇప్పుడు ఎవరికైతే కార్డ్స్ ఉన్నాయో వారందరికీ కూడా, కొత్తగా దాదాపు ఆరు లక్షల డెబ్భై ఒక్క వేల మందికి మనం నమోదు చేసుకున్న వాళ్ళకి కూడా ఈ అవకాశం కల్పించి ఒక భారీ స్థాయిలో టెక్నాలజీని ఉపయోగించుకుంటూ, బహుశా భారతదేశంలో ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఇటువంటి కార్యక్రమం జరుగుండదు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కూడా చాలా సమయం తీసుకుంటుంది. కానీ ఇరవై ఐదో తారీఖున ప్రారంభించబోయే ఈ కార్యక్రమం క్షేత్రస్థాయిలో ఇంటింటికి వెళ్ళి అందించడానికి కోసం కూడా ఒక ప్రయత్నం చేయబోతున్నాం. సో గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం డిపార్ట్మెంట్తో టైఅప్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కోటి నలభై ఐదు లక్షల కుటుంబాలకి అందించే విధంగా ఈ స్మార్ట్ రైస్ కార్డ్స్ తీసుకొచ్చాం. ఇదివరకు కూడా మీ అందరికి కూడా వివరించాం మేము. దీంట్లో చాలా స్పష్టంగా కేవలం ప్రభుత్వ చిహ్నాలు, ఎవరైతే ఫ్యామిలీ హౌస్ హోల్డ్ హెడ్ ఉంటారో వాళ్ళ ఫోటో ఒక్కటే ఉంటుంది. సేఫ్టీ మెజర్గా క్యూఆర్ కోడ్ ఉంటుంది. వెనక వైపు కుటుంబ సభ్యుల వివరాలు, అదేవిధంగా ఒక కస్టమర్ టోల్ ఫ్రీ నంబర్ లాగా ఒక హాట్ లైన్ ఒకటి ఏర్పాటు చేసి వన్ నైన్ సిక్స్ సెవెన్ అనేది ఎవరైనా ఎప్పుడైనా ఫోన్ చేసుకోవచ్చు. ఈ వ్యవస్థ అంతా కూడా దాదాపు రెండు నెలల నుంచి ప్రిపేర్ అయ్యి ప్రింటింగ్ చేయించి జిల్లాల వారీగా సంబంధించిన తహసీల్దార్లకు మండల వారీగా పంపించి అక్కడ కూడా లాస్ట్ మైల్ డెలివరీ పర్ఫెక్ట్గా జరగాలి, డిలే జరగకూడదు, మిస్యూజ్ కాకూడదు అనే ఉద్దేశంతో టోటల్గా మాకు పదిహేడు లక్షల యాభై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై నాలుగు అప్లికేషన్స్ వచ్చినాయండి. అందులో పదహారు లక్షల అరవై ఏడు వేల ముప్పై రెండు అప్లికేషన్లు మేము అప్రూవ్ చేసాం.
పెండింగ్ ఉన్నది ఐదు శాతమేనండి, తొంభై రెండు వేల నాలుగు వందల రెండు. ఇందాక నేను అన్న అన్నట్టు కొత్త కార్డులు ఉన్నాయి, చేంజ్ ఆఫ్ అడ్రస్లు ఉన్నాయి, మెంబర్ డిలీషన్లు, మెంబర్ అడిషన్లు అన్నీ ఉన్నాయి. మీరు గ్రామ సచివాలయం, వార్డు సచివాలయానికి వెళ్తే ఈ డేటాబేస్ అంతా అక్కడ ఉంటుంది. తప్పకుండా మీరు చెక్ చేసుకుని మీరు తీసుకోవచ్చు.
చేంజెస్
ఇనీషియల్గా ఒకేసారి ఒత్తిడి ఎక్కువ ఉండింది కాబట్టి ఆ వారం పది రోజులు డెఫినెట్గా అప్పుడు కొన్ని సమ సమస్యలు వచ్చినాయి. టెక్నికల్గా మనకి సర్వర్ డౌన్ అయింది. దాని తర్వాత మాత్రం మనం స్ట్రీమ్ లైన్ చేసుకున్నామండి. అంటే మీకు లెక్క చెప్తున్నా కదా, పది పదిహేడు లక్షల్లో పదహారు లక్షల వరకు మనం ఆల్రెడీ క్లియర్ చేసాం. పదహారు లక్షల నలభై ఏడు వేలు క్లియర్ చేసాం. సో ఆ పెండింగ్ అనేది చాలా తగ్గించాం. ఇంకా ఏమైనా ఉన్నా అది రాబోయే రోజుల్లో క్లియర్ చేసుకుంటూ వెళ్తాం.
సార్, ఇన్ కేసు లబ్ధిదారులు అది రేషన్ తీసుకోలేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
లబ్ధిదారులు
ఒకవేళ తీసుకోలేకపోతే దాని ఒక రెండు మూడు సార్లు
అంటే నెక్స్ట్ మంత్ ఏమైనా తీసుకోవచ్చా అనేది అదేనా?
అంటే కొన్ని ఇప్పుడు నడుచుకొని వెళ్ళాలి కదా. ఇంతకుముందు గతంలో అయితే వారి ఇంటి వద్దకు వచ్చి తీసుకునేవారు. కొంతమంది పెద్దవారికి ఎక్సెప్షన్ ఇచ్చారు.
పర్సంటేజ్ ఆఫ్ రేషన్ డిస్ట్రిబ్యూషన్ గతంలో కన్నా పెరిగిందండి.
అది.
ఇప్పుడు దాదాపు మేము తొంభై రెండు నుంచి తొంభై మూడు శాతం వరకు మేము రేషన్ ఎవ్రీ మంత్ ఇవ్వగలుగుతున్నాం. గత మూడు నెలల డేటా నేను చెప్తున్నాను. ఎప్పుడైతే ఎండియూ వాహనాలు రద్దు చేశామో ఇంటింటికి వెళ్ళి మేము డోర్ డెలివరీ చేస్తున్నాము దాదాపు పదిహేను లక్షల మందికి. ఆ డెలివరీ అనేది ఖచ్చితంగా మాకు హెల్ప్ అయింది. రేషన్ సరుకులు అందించడానికి కానీ వినియోగదారులు వచ్చి తీసుకోవడం కానీ తొంభై రెండు నుంచి తొంభై మూడు శాతానికి పెరిగింది.
సార్, ప్రత్యేకించి ఇదివరకు ఉన్న కార్డులకు ఈ స్మార్ట్ కార్డులకు బెనిఫిట్స్ ఏంటి సార్? అడిషనల్గా వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
ఒకటేంటంటే మీకు ఏటీఎం కార్డ్ సైజ్ ఉంటుందండి ఇది. రెండోది, గతంలో మీకు ఆ మీ కార్డ్ నెంబర్ కూడా కనపడేది కాదు. క్లియర్గా మీరు ఎక్కడున్నా దూరం నుంచి చూసినా మీ కార్డ్ నెంబర్ కనపడుతుంది. మహానుభావుల ఫోటోలు లేవు, వాళ్ళ రంగులు లేవు, ఓకేనా? క్లియర్గా స్పష్టంగా ప్రభుత్వ చిహ్నాలు ఉన్నాయి. దాని తోడు క్యూఆర్ కోడ్ ఉంటుంది సెక్యూరిటీ కోసం. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. నేను మీకు అవకాశం ఇస్తున్నా, మీరు ఈ బాక్స్ తీసి మీరు ఈ క్యూఆర్ కోడ్ మీరు స్కాన్ చేస్తే ఇది ఎక్కడిది, ఈ బాక్స్ ఎక్కడికి వెళ్ళాల్సింది, అదేవిధంగా ఈ కార్డు ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఎప్పుడైతే వినియోగదారులు ఉపయోగించుకుంటారో వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలతో సహా నమోదు చేసాం. అది తప్పకుండా మనకి రేషన్ డెలివరీలో సర్వీసెస్ మరింత ఇంప్రూవ్ అవుతాయి. ఇది ఒక ఐడి కార్డుగా మారిపోయింది కాబట్టి రైస్ కార్డు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ ఏటీఎం కార్డ్ సైజులో మనం తీసుకొచ్చాం ఈరోజు.
అంటే బయోమెట్రిక్ కూడా తప్పనిసరి చేయాలా సార్ ఇది వచ్చిన తర్వాత?
అంటే మేము ఐరిస్ రికగ్నైజ్ చేస్తున్నాం, బయోమెట్రిక్ రికగ్నైజ్ చేస్తున్నాం, ఆధార్ రికగ్నైజ్ చేస్తున్నాం. సో నాలుగు నాలుగు డిఫరెంట్ ఆపర్చునిటీస్ ఇస్తున్నాం మన రికగ్నిషన్లో. అక్కడెక్కడ పొరపాటు లేదు.
ఇప్పుడు రేషన్ డిస్ట్రిబ్యూట్ చేసే వాళ్ళకి కూడా దీని గురించి ఏమైనా అవగాహన కల్పించడం అలాంటివి ఏమైనా చేశారా?
చేసామండి, ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చాం. ఇప్పుడే నేను ఇందాక అన్నట్టు మీతో రాష్ట్ర వ్యాప్తంగా జాయింట్ కలెక్టర్లతోటి, మా డిఎస్ఎల్తోటి, డిఎంలతోటి ఇప్పుడే వీడియో కాన్ఫరెన్స్ పూర్తయింది. వాళ్ళందరికీ కూడా స్టెప్ బై స్టెప్ అంతా వివరించాం, ఇంక్లూడింగ్ ఈ బాక్సెస్ ఎట్లా వస్తున్నాయి ప్యాక్డ్ అనేది. ఈ తొమ్మిది జిల్లాలకు ఆల్రెడీ చేరిపోయినవి. తహసీల్దార్లు వాటిని ఓపెన్ చేసుకుని ఆ సంబంధించిన ఫేర్ ప్రైస్ షాపులకు పంపిస్తారు. అక్కడ జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ని ట్యాగ్ చేసి ఇంటింటికి డెలివరీ జరిగే విధంగా ఏది ఫార్మల్ లాంచ్ అయిన తర్వాత గౌరవ శాసనసభ్యులు, మంత్రులు వాళ్ళందరూ లాంచ్ చేసిన తర్వాత అప్పుడు ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తాం.
సార్, ఇప్పుడు సర్వర్ డేటా ఎప్పటికప్పుడు సెంట్రల్ ఆఫీస్కి వెళ్తుంది అని అంటున్నారు. సో దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి సార్? అంటే ఎట్లాంటి ప్రయోజనాలు అంటే
అంటే జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీ నమోదు చేసుకునే data, fair price shop dealer నమోదు చేసుకునే డేటా రెండు కూడా ఇంటిగ్రేట్ అయ్యి డేటా ఒకే చోటకు వస్తుంది. సో ఆ డాష్ బోర్డ్లో ఎప్పటికప్పుడు చాలా ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా మనకి ఏ రేషన్ షాప్లో ఎంతవరకు సరుకు ఉపయోగించారు, ఎంతమందికి ఇచ్చారు, ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తేనే వస్తుంది కాబట్టి ఆ వివరాలు కూడా చాలా క్లియర్గా మాకు ఉంటుంది. పిల్ఫరేజ్ తగ్గించడానికి చక్కటి అవకాశం. ఇప్పుడు నేను ఇందాక సోదరుడు అడిగినట్టు ఎంతమంది తీసుకుంటున్నారంటే తొంభై రెండు నుంచి తొంభై మూడు, సో కనీసం ఏడెనిమిది శాతం కార్డులు మాకు తిరిగి రావాలి కదా. ఆ విధంగా ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడానికి కూడా మాకు ఒక అవకాశం ఉంటుంది.
అంటే డీలర్లు కొంతమంది అక్రమాలు చేస్తున్నారు, ఈ చెక్ పడుతుంది అంటారా దీనివల్ల?
ఖచ్చితంగా చెక్ పడుతుంది, ఖచ్చితంగా చెక్ పడుతుంది. టెక్నాలజీని చాలా బాగా ఉపయోగించుకుంటున్నాం, ఫేషియల్ రికగ్నిషన్ ఉపయోగిస్తున్నాం. గోడౌన్స్లో కూడా మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ కెమెరాస్ పెడుతున్నాం. సో స్టోరేజ్ విషయంలో కానివ్వండి, లాస్ట్ మైల్ డెలివరీ విషయంలో కానివ్వండి, ఒక్క ఏఎస్ఆర్ జిల్లాలో ఆఫ్లైన్ జరుగుతుంది తప్ప, ఎందుకంటే అక్కడ ఇంకా కనెక్టివిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అక్కడ సెల్ టవర్లు కొంచెం ఇబ్బందిగా ఉంది. కానీ మిగతా అన్ని జిల్లాల్లో కూడా అద్భుతంగా ఈ కార్యక్రమానికి ఎప్పటికప్పుడు రియల్ టైం మానిటరింగ్ జరుగుతుంది.
ఈ రాష్ట్రంలో రేషన్ బియ్యం ఇంకా పక్కదారి పడుతుంది సార్, దాని మీద ఎలాంటి మానిటరింగ్ చేస్తున్నారా లేదు? ఇప్పుడు ప్రతిసారి నెల వారానికి వారానికి పది టన్నులు రేషన్ బియ్యం అక్రమాలు, దాని మీద ఎలాంటి మానిటరింగ్ చేస్తున్నారు?
నంబర్ ఆఫ్ కేసెస్ గణనీయంగా పెరిగినాయి. నంబర్ ఆఫ్ ఇన్స్పెక్షన్స్ కానివ్వండి, ఏవైతే మేము ఫిజికల్గా వెళ్ళి స్టాక్ వెరిఫికేషన్ చేసినప్పుడు, లేకపోతే మాకు వచ్చిన సమాచారం మేరకు మా అధికార యంత్రాంగం ఇన్స్పెక్షన్ చేసి ఎన్ఫోర్స్మెంట్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఒక విభాగాన్ని క్షేత్రస్థాయిలో మేము ఉపయోగిస్తున్నాం. మీరు అడిగిన ప్రశ్నకి డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఈ పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ అరికట్టడానికి కోసం అనేక చర్యలు చేపట్టాం. అందులో ఫస్ట్ స్టెప్ మేము తీసుకుంది ఏంటంటే ఈ సెక్యూరిటీ మెజర్. దీంతో పాటు మా కమిషనర్ గారు ఒక మంచి యాప్ డిజైన్ చేశారు. ప్రతి నెల ఇంక్లూడింగ్ జాయింట్ కలెక్టర్ ఇన్స్పెక్షన్స్ చేయాలి. కనీసం నాలుగు ఇన్స్పెక్షన్లు జాయింట్ కలెక్టర్ స్థాయిలో, మా డివిజన్ డిస్ట్రిక్ట్ అధికారులు ఎవరైతే ఉన్నారో డిఎస్ఓ కానివ్వండి, డిఎం కానివ్వండి, వీళ్ళ స్థాయిలో ఎనిమిది చేయాలి. ఆర్ఐలు, తహసీల్దార్లు కనీసం పది చేయాలి. ఇట్లా ఒక సీక్వెన్స్ పెట్టి ప్రతి నెల ఒక యాప్ మేము గత నెలలో ప్రారంభించాం. ఇప్పుడే ఇంతకుముందు కూడా మేము దాన్ని మానిటర్ చేసి వచ్చాం. అటువంటి మానిటరింగ్ తోటి, అటువంటి టెక్నాలజీ తోటి ఖచ్చితంగా ఈ పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ తగ్గించడానికి కోసం మేము చాలా బలమైన నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తున్నాం. ఎప్పుడైతే మేము ఇరవై ఐదు కిలోల బియ్యం ప్యాక్ చేసి ఫైన్ క్వాలిటీ రైస్ ప్రత్యేకంగా రాష్ట్రంలో ఉన్న మన పిల్లలందరికీ కూడా ప్రభుత్వ పాఠశాలలో నలభై ఒక్క వేల ప్రభుత్వ పాఠశాలలో దాదాపు దాదాపు నాలుగు వేల సంక్షేమ హాస్టల్స్లో అద్భుతంగా ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఎక్కడ కూడా ఈ రోజు వరకు ఈ రెండు నెలల్లో మాకు కంప్లైంట్ రాలేదు.
ఇన్ఫెస్టేషన్ ఎక్కడైనా ఉంటే అది పాత సరుకు ఉంది కాబట్టి అక్కడ మిగిలిపోయినది దాన్ని బట్టి ఇన్ఫెస్టేషన్ వచ్చినప్పుడు ఇమీడియట్గా కమిషనర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసారు, డిస్పోజ్ ఆఫ్ చేయమన్నారు ఆ పాత స్టాక్ని. సో ఎక్కడ కూడా ఈ కొత్త బ్యాగ్స్లో మేము ప్యాక్ చేసిన ఫైన్ క్వాలిటీ రైస్లో మాత్రం ఇన్ఫెస్టేషన్ ఎక్కడ లేదు.
I just wanted to show that ఇది స్కాన్ చేస్తే ఎలా వస్తుంది అది.
వాళ్ళకి ఇచ్చేద్దాం కార్డ్స్, let them scan.
Scan చేసి చూడండి. ఇది క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే.
వెనకాల ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ వాళ్ళకి క్లియర్గా ఉంటాయండి.
హెడ్ ఆఫ్ the family ఎవరు సార్? లేడీస్ ఉంటారా?
లేడీస్.
లేడీ అనండి, లేడీ ప్రయారిటీ హౌస్ హోల్డ్స్లో మనం లేడీకి ఇస్తామండి. అదేవిధంగా ఎన్ఎఫ్ఎస్సి కార్డ్స్లో కూడా అదే, we always give that. కింద.